రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం 20 నెలలుగా ఇచ్చిన హామీ మేర పెన్షన్లను పెంచకుండా పెన్షనర్లను మోసం చేస్తూ వస్తోంది అని, ఈ సమస్య పరిష్కారానికి సెప్టెంబర్ 3న చలో హైదరాబాద్ పేరిట నిర్వహించే వికలాంగుల చేయూత పెన్షనర్ల మహాగర్జన మహాసభకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాదిగా తరలి రావాలి అని మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. సన్నాహక సమావేశాల్లో భాగంగా భద్రాద్రి జిల్లా ఇల్లందు వ్యవసాయ మార్కెట్లో నిర్వహించిన సభలో మందకృష్ణ పాల్గొని మాట్లాడారు. ఓవైపు ప్రభుత్వం పెన్షన్లు పెంచకపోగా ప్రశ్నించే ప్రతిపక్ష గొంతుకలు కూడా ఇక్కడ లేవనన్నారు. పెన్షన్లు పెంచడమా, గద్దె దిగడమా సీఎం రేవంత్ ప్రభుత్వం ఆలోచించుకోవాలి అని, ఈ అంశంపై ప్రభుత్వం తాడోపేడో తేల్చుకుంటాము అని మందకృష్ణ మాదిగ తెలిపారు.
మెప్పు పొందుతున్నాం కాబట్టి దయచేసి మా పింఛను ఖచ్చితంగా ఇవ్వకపోతే కృష్ణ నాయకత్వంలో అనేక రూపాలలో భవిష్యత్తు పోరాటాలు రూపొందించుకొని కార్యక్రమాలు రూపొందించుకుంటాం. కాబట్టి టైం తక్కువ ఉంది కాబట్టి అన్ని కరోనా నియోజకవర్గాలు తిరగాలి కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరి అమ్మి, తమ్ముడు చెల్మెల్ల రాజేందర్, రాజకుమార్, లోత్, వెంకన్న, యశోద, ఇంకా
చిన్నపిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించామని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు మందకృష్ణ మాదిగ. ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు. ఆయన కూడా 12 సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించామని చెప్పి ఊరేగింపు తీస్తాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీసుకొని 12 సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో 12 సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు.
అన్నగారికి ఇల్లందు మండలం నుండి ఎక్కడ అక్కడ ఇవ్వండి అన్న, అక్కడ మనోళ్ళు ఉంటారు, కాగితాలు అక్కడ.
దింపుతా దింపు ఫోటో.
ఒకసారి స్టేజ్ దగ్గరకు రావాలండి.
పెన్షన్ మీదనే ఆధారపడి బతికే వాళ్ళ పెన్షన్ ఇవ్వకుండా తెలంగాణ ప్రభుత్వం మోసం చేస్తుంది. ఇక్కడ మోసం చేసే ప్రభుత్వాన్ని చూస్తున్నాం కానీ తెలంగాణలో ప్రశ్నించే ప్రతిపక్షం లేకుండా పోయింది.
ఇట్లాంటి సమయంలో 20 నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోవడం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న మోసానికి ప్రధాన గుర్తయితే, 20 నెలలు గడుస్తున్నప్పటికీ ప్రశ్నించకపోవడం ఇక్కడ ప్రతిపక్షం లేదు అనడానికి సాక్ష్యంగా నిలబడుతుంది. ఇట్లాంటి పరిస్థితిలోనే పేద వర్గాల పక్షాన పేద వర్గాలకు ఇస్తున్న 20 నెలలు గడిచిపోయిందని, దానివల్ల ఒక్కొక్కరు పెన్షన్ పొందే పేద వర్గాలు 40,000 రూపాయలు నష్టపోయిందని, ఇక ముందు ఇంకా నష్టం జరగకుండా ఉండాలంటే ఇక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో తాడో పేడో తెలుసుకోవడానికి ఎంఆర్పిఎస్ ముందుకు రావాల్సి వచ్చిందనేసి కూడా గుర్తు చేస్తున్నాను. ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్ 3వ తారీఖు నాడు చలో హైదరాబాద్ పిలుపునివ్వడం జరిగింది. వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన పేరుతో ఒక మహాసభ జరగబోతుంది. లక్షలాది మందిని స్వచ్ఛందంగా తరలిరమ్మని కోరడం కోసమే, పోరాటం చేయకపోతే పెన్షన్ పెంచే అవకాశం కనిపించట్లేదని గుర్తు చేయడానికి, పెన్షన్ పెరగకపోయినా ప్రశ్నించేటోళ్ళు ఎవరు లేరని చెప్పి తెలియజెప్పడానికి, పోరాటం ద్వారానే పెన్షన్ సాధించుకుందామని చెప్పి గుర్తు చేయడానికే ఇవాళ అన్ని జిల్లాల్లో సన్నాహ సదస్సులు జరుగుతున్నాయి. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాళ్ల పర్యటన కొనసాగుతుంది. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారి సర్కారుకు హెచ్చరిక చేస్తున్నాం. పెన్షన్ పెంచడమా గద్దె దిగిపోవడమా సెప్టెంబర్ 3వ తారీఖు లోపు తేల్చుకో. ఒకవేళ పెన్షన్ పెంచకపోతే మాత్రం నువ్వు గద్దె దిగడం ఖాయం. ఎట్లా చేయాలో అది ఉద్యమం ద్వారా చేసి చూపెడతామనే విషయం కూడా రేవంత్ రెడ్డి గారి సర్కారు గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. నా పేద వర్గాల వికలాంగులారా, నా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన చేయూత పరిధిలో పెన్షన్ పొందే నా పేద వర్గాల సోదర సోదరులారా, స్వచ్ఛందంగా మీరు హైదరాబాద్ నగరానికి సెప్టెంబర్ 3వ తారీఖు నాడు తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.